జై భీమ్, జై ఫూలే. ఈరోజు మనం ఒక చారిత్రాత్మకంగా చూసుకుంటే చాలా బాధాకరమైన రోజు. దాదాపుగా రెండున్నర కోట్ల మంది బీసీలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్సీగా ఉండి ఒక ఛానల్ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి, బీసీ ఉద్యమానికి కట్టుబడిన వ్యక్తి మల్లన్న మీద దాడి చేయటం అనేది అందరి బీసీల మీద చేసిన దాడి కింద లెక్క. ఇది ఎవరో మల్లన్న ఒక వ్యక్తిగా చూసేది కాదు, ఒక ఎమ్మెల్సీ కాదు. ఈ రోజున బీసీ వాదాన్ని తెలంగాణలో తెలంగాణలో జరుగుతున్నటువంటి బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు చేస్తున్న ఉద్యమాల ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీలు ఎంతో స్ఫూర్తి పొందుతున్నారు. అటువంటి స్ఫూర్తినిచ్చేటువంటి బీసీ ఉద్యమం ఈ రోజున తెలంగాణలో సాగుతూ ఉంది. అంతటి ఉద్యమం ఉంది కాబట్టే ఈ రోజున ఈ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఒప్పుకుంది. ఈ సందర్భంగా ఒక బీసీ నాయకుడిని చడీ చప్పుడు లేకుండా ఎటువంటి రిప్రజెంటేషన్స్ కానీ, ఏ రకమైనటువంటి మాటలు, ఏ రకంగా సమాచారం లేకుండా దాడి చేయటం అనేది చాలా గర్హీనమైనటువంటి విషయం. నిన్న కవిత దాడి తర్వాత ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏదైతే కౌన్సిల్ చైర్మన్కి ఇచ్చిందో అది ముందే ఇవ్వాల్సి ఉండే. ముందే ఇచ్చి న్యాయం జరగకపోతే అప్పుడు చూడాల. కానీ ఇది ఎట్లున్నదంటే ముందు కొట్టి తర్వాత మాట్లాడతాం అంటే లెక్కలేనితనమే ఇదంతా. ఈ రోజున వెలమలు ఈ రాష్ట్రంలో ఉంది లక్షా రెండు వేల మంది. ఈ లక్షా రెండు వేల మందికి పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదే రెండున్నర కోట్ల మంది ఉన్న బీసీలకి ఉన్న ఎమ్మెల్యేలు కేవలం పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి బీసీలు ఈ రోజున ఈ గడు దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు, రాజకీయంగా అణగదొక్కబడుతున్నారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ బీసీలకు రక్షణ లేదు. ఎస్సీ ఎస్టీలకు రక్షణ చట్టాలు ఉన్నాయి. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో బీసీ రక్షణ చట్టం తెస్తా అన్నాడు. ఇంతవరకు తేలా. ఒక సంవత్సరం అయింది పాలన అయి, ఏ రకమైనటువంటి డబ్బులే అవసరం లేదు. ఏదన్నా అంటే చంద్రబాబు నాయుడు ఖాళీ ఖజానా అంటాడు. మరి ఖాళీ ఖజానా అన్నాడు, బీసీ రక్షణ చట్టం తెచ్చినట్టయితే దానికి రూపాయి ఖర్చు కాదు, ఆయన దాడు. ఇక్కడ కూడా ఈ రోజున మల్లన్న గారి మీద దాడిని దృష్టిలో పెట్టుకుని, మీడియా మీద దాడిని దృష్టిలో పెట్టుకుని బీసీ సంరక్షణ చట్టం తేవాల్సిన అవసరం ఉంది.
ఈ బీసీ సంరక్షణ చట్టం ఎప్పుడైతే తెస్తారో గ్రామాల్లో కానీ వివిధ ఆర్గనైజేషన్లో కానీ ఎక్కడైనా కానీ బీసీలకు రక్షణ దొరుకుతుంది. ఎవరైనా సరే దాడి చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. బీసీలందరూ ఉద్యమించాలా? ఖచ్చితంగా మనం రాజ్యాధికారం దిశగా ఎమ్మెల్యేల సంఖ్యను పెంచుకోగలిగిన నాడే, ఎమ్మెల్యేల సంఖ్య అసెంబ్లీలో పెంచుకోగలిగిన నాడే, రాజ్యాధికారం వచ్చిన నాడే బీసీలకు రక్షణ దొరుకుతుంది. అంతవరకు విశ్రమించేది లేదు. నాబోటి వాడు ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసి నేను అన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో రెండు రాష్ట్రాల్లో పనిచేసినటువంటి నేపథ్యంలో ఒక్కటి మాత్రం చెప్పగలను, ఈ రాష్ట్రాలు బాగుపడాలంటే, తెలుగు రాష్ట్రాలు బాగుపడాలంటే బీసీల సంఖ్య, ఎమ్మెల్యేల సంఖ్య అసెంబ్లీలో పెరిగినప్పుడే బీసీలకు రక్షణ జరుగుతుంది. రాజకీయంగా పైకొస్తారు, ఆర్థికంగా పైకొస్తారు, సామాజికంగా పైకొస్తారు. ఈ రోజున మనం అందరం కూడా మల్లన్నకి మనం సానుభూతిని ప్రకటించడం కాదు, మల్లన్న ఏ మార్గంలో అయితే నడుస్తున్నాడో, బీసీ వాదం ఎటువైపు అయితే తీసుకెళ్తే రాజ్యాధికారం వస్తుందో ఆ దిశగా నడవాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సూర్యారావు గారికి తదితర పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.